హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఈరోజు కిట్టి పార్టీకి వెళ్తున్నామండి.
ఫోటో తీనే. వీడియో తీస్తున్నా ఫస్ట్.
నా ఫ్రెండు నేను,
వీడియో తీస్తున్నా. ఓకే.
ఇంకొక ఫ్రెండ్ ఉంది రూప అనే అమ్మాయి. వాళ్ళ ఇంట్లోని ఈరోజు కిట్టి పార్టీ అనమాట.
ఓకే, వస్తున్నామని చెప్పు.
బార్బీ టీము అంటే పింక్ డ్రెస్సులు వేసుకోవాలి. అలాగే వాళ్ళకి బేకరీ ఉందండి, అయ్యంగార్ బేకరీ.
స్వప్న
మా ఫ్రెండ్కి ఇలాగా బార్బీలాగా కేక్ రెడీ చేసి తీసుకొచ్చారు.
నీలాగే ఉంది.
చాలా బాగుంది. మేము అందరం ఫొటోస్ దిగాము. చూడండి ఎంత బాగుందో ఈ కేక్ అయితే. బార్బీ బొమ్మ ఫ్రాక్ వేసుకున్నట్టుంది, గులాబీ పూలు ఫ్రాక్ వేసుకున్నట్టు ఎంత అందంగా ఉందో చూడండి. ఎవ్రీ మంత్ ఒకళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ చేసుకుంటాం అన్నమాట మేము. ఈసారి రూప వాళ్ళ ఇంట్లో సేమ్ నాలాంటి డ్రెస్సే వేసుకుని చూడండి. తనే రూప. వాళ్ళకి బేకరీ కూడా ఉంది, తను బిజినెస్ చూసుకుంటుంది. నెక్స్ట్ మంత్ మా ఇంట్లో అనమాట కిట్టి పార్టీ.
రెట్రో పెట్టచ్చు, లేకపోతే బాలీవుడ్ థీమ్ పెట్టుకోవచ్చు, లేకపోతే సాలిడ్ కలర్స్.
మంత్లీ ఒకసారి ఇలాగా అందరూ ఎక్కడో ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఇలాగా మీటింగ్ పెట్టుకుంటే, పార్టీ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. భలే ఎంజాయ్ చేస్తాం. అయితే కబుర్లు చెప్పుకుంటాం హాయిగా, కాసేపు అన్నీ మర్చిపోతాం అనమాట. మర్చిపోయి ఫ్రెండ్స్తో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ గేమ్స్ కూడా పెట్టాను. గేమ్స్ కూడా ఆడతాం మేము. గేమ్స్ ఆడుతూ భలే ఎంజాయ్ చేస్తాం. కేక్ కట్ చేసుకుని కేక్ ఒకరికొకరు తినిపించుకుంటున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. తినేనండి రూప నా ఫ్రెండ్, వాళ్ళ ఇంట్లోనే కిట్టి పార్టీ జరుగుతుంది. అందరం పింక్ కలర్ వేసుకున్నాం అనమాట. అన్నీ పింక్ వేసుకోవాలి. అలా డ్రెస్ కోడ్ పెట్టుకుంటాం కిట్టి పార్టీకి. ఒక కలర్ పెట్టుకుంటాం, అలాగే లేకపోతే ఏదైనా ఒక టీం పెట్టుకుంటాం.
ఇంతనే తీయట్లేదు.
ఇలాగ గేమ్స్ కూడా కలెక్ట్ చేస్తాం అనమాట. సరదాగా పిల్లలతోని, అలాగే మేము కూడా పిల్లలతో పాటు మేము కూడా చిన్నపిల్లల్లాగా గేమ్స్ ఆడుతూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తాం అనమాట.
How many?
9.
అది పళ్ళెంలోని గాజు ఇలాగ తిప్పి ఆపుతుంది. అందులో మనం ఇలాగ పప్పులు కానీ ఏవైనా సరే ఇలా జల్లాలి. ఆ గాజు మధ్యలో ఎన్ని పడతాయో వాళ్ళు విన్ అనమాట.
Oh yeah, 6.
కౌంట్ చేసి ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళు విన్ అనమాట. అలాగే ఈ వాటర్ గ్లాస్లోని
చూస్తానికి ఈజీగానే అనిపించింది కానీ దగ్గర పోతే అంత ఈజీ ఏం లేదు.
చిన్న బాల్ వేసి ఒక్కొక్క దాని మీద ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి 30 సెకండ్స్లోని. ఇది కొంచెం కష్టంగా ఉంది అందరికీ. ఈ ఆట అయితే చాలా బాగుంది. ఇవన్నీ మేము స్టార్ మహిళలో సుమ గారు ఆడిస్తారు చూడండి, అలాంటి గేమ్స్ అనమాట. అలాంటివన్నీ చిన్న చిన్న గేమ్స్ సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకొని ఇలాగ ఆడతాం అనమాట.
గుడ్.
పిల్లలు కూడా ఆడారు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
కరెక్ట్ టైమింగ్స్ ఉండాలి.
ఆ!
అంటే ఎప్పుడూ పిల్లలు అంటే రారు. ఈసారి సండే వచ్చింది. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు.
ఆ!
అందుకని మా వాడు కూడా పాపం వస్తా అన్నాడు. నువ్వు అబ్బాయి అయిపోయావు, ఇది ఓన్లీ అమ్మాయిల పార్టీ అని వాడికి నచ్చజెప్పి వాడిని ఇంట్లో పెట్టొచ్చానమాట నేనైతే. మేము లెమను స్పూన్ మీద పెట్టుకుని ఆడతారు కదా, ఆ గేమ్ ఆడుతున్నాం. గేమ్స్ అన్నీ ఆడిన తర్వాత లంచ్ చేస్తున్నాము. తనే ప్రిపేర్ చేసేసింది ఇలా లంచ్. మా మార్నింగ్ రాగానే అయితే స్నాక్స్ పెట్టింది. స్నాక్స్ పెట్టి తినిపించింది. తర్వాత లంచ్ టైంలో 2 రకాల బిర్యానీలు
ఇక్కడ
బౌల్లో వేయాలా?
చేసింది.
హ్మ్.
అలాగే వెజిటబుల్ కుర్మా, పెరుగు చట్నీ, చిప్స్
హ్మ్. తినిపించేయి. ఒకరికొకరు తినిపించేసుకుంటా.
తింటూ ఎంజాయ్ చేస్తుంది బాగా.
నా చేతులు కరెక్ట్గా లేవు.
లాస్ట్లో కేక్ కేక్ అయిపోయింది.
ఇది వేసుకొని
ఇది ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ కూడా కేక్లా కట్ చేసుకుంటున్నాం. గట్టిగా అయిపోయిందన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది. గట్టిగా అయ్యి కట్ చేయడానికి చాలా కష్టపడింది. బాగా ఎంజాయ్ చేసి లాస్ట్లో చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఇచ్చుకుంటారు, ఇస్తారు.
బ్యాగ్ తీసుకుంటా.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. ఇదేనండి మా కిట్టి పార్టీ. మళ్ళీ మరొక వీడియో కలుద్దాం. బాయ్.